నేటి ఉదయం నెల్లూరు నగరంలోని స్థానిక శ్రీతల్పగిరి రంగనాథ స్వామివారి దేవస్థానమునందు హుండీ లెక్కింపు కార్యక్రమము జరిగినది. నూట ఇరవై ఆరు రోజులకు పర్మినెంట్ హుండీలలో పదిహేడు లక్షల డెబ్బై రెండు వేల తొమ్మిది వందల ఎనభై మరియు వైకుంఠ ఏకాదశి సందర్భముగా ఆంగ్ల సంవత్సరము సందర్భముగా ఏర్పాటు చేసిన తాత్కాలిక హుండీలలో భక్తులు వేసిన కానుకలు లెక్కింపగా తొమ్మిది లక్షల యాభై రెండు వేల ఏడు వందల తొంభై రెండు లు ఇరవై ఏడు లక్షల ఇరవై ఐదు వేల ఏడు వందల డెబ్బై రెండు భక్తుల ద్వారా వచ్చినవి.
ఈ హుండీ కార్యక్రమమునకు పర్యవేక్షణాధికారిగా Shri J Srinivasarao, chief festival officer వారు మరియు దేవస్థాన కార్యనిర్వహణాధికారి శ్రీ ఆళ్ల శ్రీనివాసరెడ్డి, సంతపేట పోలీస్ సిబ్బంది మరియు State Bank of India retired సిబ్బంది, ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ ఎంఎంబి బ్రాంచ్ సిబ్బంది, దేవస్థాన సిబ్బంది మరియు భక్తులు వారి సమక్షమున ఈ కార్యక్రమము జరిగినది.
శ్రీ గురుభ్యో నమః. ఈరోజు నెల్లూరులో వేంచేసి ఉన్న శ్రీ రంగనాథ స్వామి దేవస్థానం వైకుంఠ ఏకాదశి పర్వదినం ముగిసి ఉన్నది. ఆ ఆ సందర్భంగా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన క్లాత్ హుండీలు కౌంటింగ్ ఈరోజు మన దేవస్థానంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ యొక్క హుండీల కౌంటింగ్లో బ్యాంక్ ఎంప్లాయీస్ అందరూ మరియు మన దేవస్థాన ఎంప్లాయీస్ అందరూ పాల్గొని ఈ యొక్క కౌంటింగ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ యొక్క హుండీ కౌంటింగ్ ఇప్పుడు జరుగుతున్నటువంటిది. ప్రత్యేకంగా ఈ యొక్క వైకుంఠ ఏకాదశి రోజు మరియు ఒకటో తారీఖు ఒక హుండీలు మాత్రమే కౌంటింగ్ ప్రస్తుతం జరుగుతుంది. దీని తర్వాత రెగ్యులర్ కౌంటింగ్ హుండీలు జరుగుతుంది.
సార్, దీంట్లో దీంట్లో ఎన్ని హుండీలు ఇక్కడ ఈ రోజు ఓపెన్ చేసి లెక్కింపు చే- చేయటం జరిగింది సార్?
ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి క్లాత్ హుండీలు ఐదు మాత్రమే ఏర్పాటు చేయడం వివిధ సన్నిధుల్లో.
ఈ కార్యక్రమం మార్నింగ్ ఎప్పుడు నుంచి స్టార్ట్ చేశారు, ఎప్పుడు దాకా ఉంటుంది?
మార్నింగ్ పదింటికి స్టార్ట్ చేస్తామండి. ఇప్పుడు ప్రస్తుతం జరుగుతూ ఉంది, కౌంటింగ్ జరుగుతూ ఉంది. కౌంటింగ్ పూర్తి అయ్యే వరకు, అన్ని రెగ్యులర్ హుండీలు కౌంటింగ్ పూర్తి అయ్యే వరకు కూడా కంటిన్యూ అవుతుంది.
ఈ హు- హుండీ లెక్కింపు కార్యక్రమంలో సుమారు ఎంతమంది పాల్గొన్నారు?
ఆల్మోస్ట్ ఒక యాభై ఐదు మంది దాకా ఉన్నారు ఎంప్లాయీస్ ఉన్నారు. Bank employees, retired bank employees ఒక యాభై ఐదు మంది దాకా ఉన్నారు. అదేవిధంగా మనకి బ్యాంకర్స్ ఉన్నటువంటి ఎస్బీ గ్రామీణ బ్యాంక్ వారు కూడా పాల్గొన్నారు.
మీ పేరు సార్?
నా పేరు Vignan Srinivasarao, assistant commissioner.
Thank you so much.
Nellore నగరం రంగనాయకులపేటలో వేంచేసిన శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారి దేవస్థానం స్వామివారి హుండీలు ముక్కోటికి ఏర్పాటు చేసిన తాత్కాలిక హుండీలు, అలాగే రెగ్యులర్ హుండీలు కూడా ఈరోజు కౌంటింగ్ చేయడం జరుగుతుంది. ఈ కౌంటింగ్ ఉదయం పదిన్నరకు స్టార్ట్ అయింది. సాయంత్రం కౌంటింగ్ పూర్తయ్యే వరకు కొనసాగుతుంది. అలాగే ఈ కౌంటింగ్ కార్యక్రమంలో మొత్తం బ్యాంక్ రిటైర్డ్ ఎంప్లాయీస్, దేవస్థానం బిల్డింగ్ సిబ్బంది మాత్రమే పాల్గొనడం జరిగింది. అలాగే గ్రామీణ బ్యాంకులో మా అకౌంట్ ఉంది. ఆ అకౌంట్కి సంబంధించి క్యాష్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి వాళ్ళు కూడా చేయడం
సార్, ఈ హుండీ లెక్కింపులో సోమవారికి ఎవరైనా గోల్డ్ కానీ, నాణ్యాలు కానీ, ఇతర దేశాల నాణ్యాలు కానీ రావటం జరిగిందా?
కౌంటింగ్ పూర్తయితే కానీ ఇది లెక్కింపు రాదండి. ఇప్పుడే స్టార్ట్ చేసాం కాబట్టి సాయంత్రానికి కానీ రిజల్ట్ మొత్తం రాదు.
Okay sir, thank you so much.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.